నువ్వు ఎంతమంది ఆత్మలు సంపాదించినావు, ఎంతమందిని రక్షించినావు, ఎంతమంది నూతన ఆత్మను తీసుకొని రాగలిగినావు, ఎంతమంది నీ గురించి మాట్లాడగలరు, నువ్వు ఎటువంటి సాక్ష్యమును కలిగి ఉన్నావు, నీ సాక్ష్యాన్ని వాళ్ళు ఎలా తీసుకోగలరు, ఎన్ని ఆత్మలను సంపాదించగలిగావు గుర్తుపెట్టుకోండి ఒకసారి. See, we have the responsibility. విశ్వాసిగా దేవుని మీద బాధ్యత ఉంచినాడు. ఆయన నామాన్ని ధరించుకున్నావు నీవు. సీక్రెట్గా నేను ఉండమని చెప్పలే దేవుడు. దానియేలు సీక్రెట్గా బ్రతకలేదు, బాహటంగా బ్రతికినాడు. తన విశ్వాసాన్ని లోకానికి చూపించినాడు. రహస్య క్రైస్తవులు అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి ఒకసారి. సాక్షిగా ఉండమన్నాడు క్రైస్తవులను. దాక్కుని బ్రతకమని లేదు, భయములో బ్రతకమని లేదు దేవుడు. ఆయన నామాన్ని ధరించుకున్న నీవు ఎటువంటి సాక్ష్యం, నీ సాక్ష్యం ద్వారా ఎంతమంది ప్రభావితం అవుతున్నారు, ఎంతమంది ఎఫెక్ట్ అవుతున్నారు మీరు ఆలోచించండి ఒకసారి. నీ సమర్పణ కానీ, నీ విశ్వాసం కానీ, నీ భక్తి కానీ, నీ సొంత ప్రజలు కానీ, what people are thinking about you.